ఏంటిది గగన్, డైరెక్టర్ అన్నారు, సిఐడిలా ఫాలో అవుతూ వచ్చారు, ఎందుకు?
Sorry Raji, to be frank, నీ కళ్ళు చాలా ఎక్స్ప్రెసివ్గా ఉన్నాయి. అటువంటి కళ్ళ వెనకాల ఉన్న సీక్రెట్ తెలుసుకోకపోతే నాకు నిద్ర కూడా పట్టదు. అందుకే.
ఏదైతేనేం వచ్చేసారు కదా, ఇతనే మీరు తెలుసుకోవాలనుకున్న సీక్రెట్. యాక్చువల్గా ఇది సీక్రెట్ ఏం కాదు, అందరికీ తెలిసిందే. ఈ హాస్పిటల్లో ఎవరిని అడిగినా చెప్తారు. మా సరౌండింగ్స్లో అడిగినా తెలిసిపోతుంది. అలా కాదు, నా నోటి నుండి వింటేనే నీకు సాటిస్ఫాక్షన్ అంటే చెప్తాను.
నమస్తే సార్.
ఇంకేంటబ్బాయ్, 2 ఇన్స్టాల్మెంట్లు కట్టేస్తే సొంత ఇల్లు అయిపోతుంది.
Thank you sir, అంతా మీ వల్లే.
అయినా నాదేముందబ్బాయ్, నేనేమన్నా నీకు ఫ్రీగా చేసి పెట్టానా? నా డ్యూటీ అది.
ఏ అడ్రస్సు లేని నాకు సొంత అడ్రస్ ఇప్పించారు. మీ మేలు మర్చిపోలేను.
అంతంత పెద్ద మాటలు ఎందుకయ్యా, చల్లగా ఉండు చాలు.
ఏదో సార్ మీ దయ. ఉంటాను.
మంచిది. హలో, చెప్పరా.